మన స్థాయికి తగినట్టే మన ఇల్లు ఉండాలి. అనవసరంగా అప్పులు చేసి ఇల్లు కట్టుకోవద్దు. అలాగే స్నేహాలు ఎవరితో చేయాలో ఇంకో మాట చెబుతున్నాడు. ఆదరించే వాళ్ళ ఇంటికి వెళ్ళమనంటే కొంతమంది యువతి యువకులు కాదు, పెద్దవాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనుషుల స్వభావాన్ని బట్టి స్నేహం చెయ్యాలి. స్వభావం గమనించడం ఎలాగా? నారికేళ సమాకార నారికేళ సమాకార దృశ్యంతే పితు సజ్జనాక అన్యే బదరికాకారాక బహిరేవ మనోహరాక. ఎంత చక్కగా లోక పరిశీలన చేసి చెబుతున్నాడో. కొబ్బరికాయను చూడండి, ఎవరితో స్నేహం చేయాలో అర్థమవుతుంది. రేగిపండుని చూడండి, ఎవరితో స్నేహం చేయాలో అర్థమవుతుంది అన్నాడు. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, రేగిపళ్ళు బాగా వస్తాయి, మరి రేగిపళ్ళు చూడండి అర్థమవుతుంది. నారికేళ సమాకారాగ దృశ్యంతే అపితు సజ్జనాగ. కొంతమంది మన బంధువుల్లో మిత్రుల్లో ఉంటారండి, మహిళలు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా. వాళ్ళు కొంచెం కఠినంగా మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు, కానీ ఖచ్చితంగా మన క్షేమాన్ని కోరతారు, మన క్షేమాన్ని కోరతారు. హితవు చెప్తారు వాళ్ళు, ప్రియమైన మాటలు చెప్పరు. చెడిపోతున్నావు చూసుకో ఏంటిది చెప్తారు, ఆ చెప్పావులే అంటాం మనం. ఇక్కడ వాళ్ళ మాట కొంచెం కఠినంగా ఉండేది. కొబ్బరికాయ కొబ్బరికాయ కఠినంగా ఉంటుంది, కానీ లోపల నీళ్ళు ఎలా ఉంటాయండి, ఎంత తీయగా ఉంటాయి. అంత తీయని కొబ్బరి నీరు కావాలంటే మిత్రమా, ఈ కొబ్బరికాయ కాఠిన్యాన్ని నువ్వు భరించాలి. నిన్ను గడ్డం పట్టుకు బతిమాలి చెప్పమంటే ఎవడు చెప్తాడు ఇక్కడ, ఎవడికి ఖాళీ? చెడిపోతే నీకే నష్టం, నాకేమైనా నష్టమా? అంతేదేదో ఖచ్చితంగా మాట్లాడారు, కఠినంగా మాట్లాడారు కాబట్టి మంచివాళ్ళు కాదని స్నేహం మానేయకూడదండి. కఠినంగా మాట్లాడినా ఏం మాట్లాడాడు, మనకి మేలు చేసే మాట కదా ఆయన చెప్పింది. తండ్రి కష్ట కష్టపడి చదివించాడు, పిల్లాన్ని ఉద్యోగం చేసుకోమన్నాడు. ఈయన ఏమంటాడు, నేను వ్యాపారం చేస్తానంటాడు. వ్యాపారం చేసే అనుభవం నీకుందా? తండ్రి వద్దన్నప్పుడు మానేయాలి.